ఘట్కేసర్ కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం మరియు కౌండిన్య యువజన సంఘం వారి సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ గౌడ్ 374వ జయంతి వేడుకలు ముఖ్య అతిథులు శ్రీ బండారి శ్రీనివాస్ గౌడ్ మరియు సారా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చౌరస్తా ఘట్కేసర్లో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో సర్వశ్రీ స్థానిక కౌన్సిలర్ బండారి ఆంజనేయులు గౌడ్, పల్లి విజయ్ గౌడ్, గౌడ సంఘం అధ్యక్షులు మదనగిరి సురేష్ గౌడ్, ఉపాధ్యక్షులు లాగోని రమేష్ గౌడ్, కార్యదర్శి అబ్బగోని బాలకృష్ణ గౌడ్, సంఘ సభ్యులు బండ్లగూడెం కిషోర్ గౌడ్, బీగూడెం పాండుగౌడ్, బండారి జగదీష్ గౌడ్, మేరుకు నరేష్ గౌడ్, మల్లేష్ గౌడ్, దేశం అభిమన్యు గౌడ్, కొన్ని శ్రీకాంత్ గౌడ్, అబ్బగౌని వెంకట్రావు గౌడ్, మాజీ సంఘ అధ్యక్షులు ఊట్కూరి శ్రీశైలం గౌడ్, గౌడ కుల పెద్దలు గుండ్ల ఆంజనేయులు గౌడ్, అబ్బగౌని నందగోపాల్ గౌడ్, ఊట్కూరి కిషోర్ అశోక్ గౌడ్, దంతూరి గోపాల్ గౌడ్, పల్లె మధుగౌడ్, అబ్బగౌని పెద్ద నాగరాజ్ గౌడ్, బీగూడెం శ్రీనివాస్ గౌడ్, సారా మురళీ గౌడ్, తీగల కిరణ్ గౌడ్, గణేష్ గౌడ్, పల్లె ప్రదీప్ గౌడ్, బాలనగరం సురేష్ గౌడ్, పల్లె ఆంజనేయులు గౌడ్, దూడల రవి గౌడ్, దూడల మనోజ్ గౌడ్, దూడల మురళీ గౌడ్, మహేష్ గౌడ్, దూడల రవి గౌడ్, అంబేద్కర్ సంఘ నాయకులు మేకల దాస్, అరుణ్ కుమార్, బలహీన వర్గాల నాయకులు పాల్గొన్నారు.
తీస్తున్నా, తీస్తా అన్ని వీడియోలు.
సిపిఐ జయచంద్ర గారు రండి, మీరు మిమ్మల్ని చూడలే, సారీ, రండి.
పాపన్న గురించి కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జయంతి సందర్భంగా సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు సాధిద్దాము అనే ఒక నినాదం ఇస్తున్నాము. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు ఎందుకు సాధించాలి, ఇంకా స్వతంత్రం వచ్చిన 70 సంవత్సరాల తర్వాత ఎందుకు సాధించాలి అంటే, కొన్ని కులాలు ఎదుగుతున్న సమయంలో స్వతంత్రం వచ్చింది. ఆ స్వతంత్రం వచ్చినప్పుడు ఆ ఎదిగిన కులాలే ప్రభుత్వంలో, పరిపాలన, చట్టసభల్లో అన్నిట్లో వాళ్ళే చేరారు. కాబట్టి వాళ్ళ మెంటాలిటీ ప్రకారంగా వాళ్ళకు ఉపయోగపడేటట్టు పంచవర్ష ప్రణాళికలన్నీ తయారు చేసి ఆర్థిక, రాజకీయ, సామాజికంగా కనీసం ఒక 85-90% జనాలు బడుగు బలహీన వర్గాలు వెనకబడిపోయిన కారణంగా ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు ఏదైతే రాజ్యాంగ పీఠికలో సమానమైన న్యాయం, సమానత్వం, తర్వాత సౌభ్రాతృత్వం, స్వేచ్ఛ, ఈ 4 పదాలు ఉండాలి. కాబట్టి ఇంకా స్వేచ్ఛ చాలా మన బడుగు బలహీన వర్గాలకు లేదు, సమాన న్యాయం లేదు, సమానత్వం లేదు. అనేక ఇవాళ ఎవరు రాజకీయంలోకి వచ్చినా కానీ ఒక ఉద్దేశపూర్వకంగా, ఉదాహరణకు నేను ఆర్టీసీలో చేసిన 13 సంవత్సరాల నుంచి ఒక్క రిక్రూట్మెంట్ లేదు. కారణం ఏంటంటే రిజర్వేషన్స్ ఇవ్వాల్సి వస్తుంది ఎస్సీ, ఎస్టీ, బీసీలకు. ఈ విధంగా మనకు తెలియకుండా ఒక కుట్రలో ఉన్నాం కాబట్టి ఇంకా 55% మంది బాగా చదువుకొని సమానత్వం, సమాన న్యాయం కోరుకోవాలని చెప్పి వాళ్ళకి అన్ని రకాలుగా స్వేచ్ఛ ఉండాలని. కాబట్టి ఏదైతే 374 సంవత్సరాల క్రితం అందరినీ కలుపుకొని ఇవాళ ప్రభుత్వంలో 370 శాఖలు ఉంటాయి. ఇవాళ ఆయన 21 కోటలు జయించిండు అంటే కోటలకు భవన నిర్మాణాలు అవసరం, తర్వాత రోడ్లు అవసరం, తర్వాత దానికి నీటిపారుదల శాఖ అవసరం, అదంతా మళ్ళీ రక్షణ అవసరం, ఇదంతా ఆర్థిక విధానం అవసరం. కాబట్టి ఇన్ని శాఖలు కూడా ఈయన ఈ కార్యకర్తలు, ఆయన ఇంట ఉన్న కార్యకర్తలు ఏదో సైనికులు కాదాళ్ళు, గొప్ప పరిపాలక నాయకులు వాళ్ళు. కాబట్టి వాళ్ళ నుంచి ఏ స్కిల్స్ ద్వారా 374 సంవత్సరాల క్రితము 21 కోటలు జయించి, అదేవిధంగా గోల్కొండ అటువంటి పెద్ద కోటని జయించడానికి కారణం ఏంటో మనం గమనించి, అటువంటి బడుగు బలహీన వర్గాలకు స్కిల్స్ అవసరం లేదు. ఇలా గౌడ్లు తాడి చెట్టు ఎక్కితే ఏ స్కిల్స్ కూడా తాటి ఎట్లా గీయాలో నేర్పించలేరు, తాడి చెట్టు ఎట్లా నేర్పించాలో నేర్పించలేరు. కాబట్టి ఇది రక్తంలోనే ఉంటుంది బడుగు బలహీన వర్గాలకి, వృత్తి కులాలకి. కాబట్టి ఇలా కావాల్సింది ఒకే ఒకటి ఏంటంటే ఐకమత్యం, సంఘటన. అదేవిధంగా మనందరము అన్ని రకాలుగా డెవలప్ కావడమే మనం కోరుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం నేర్చుకుందాం.
4 సర్వార్ పాపన్న జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన సంఘాల అధ్యక్షుడు మేకల దాసన్న గారికి, మళ్ళా ప్రభునందన వచ్చిన మన సంఘ గౌడ సంఘం పెద్ద మనుషులైనా కానీ గౌడలు అయినా కానీ మన డైరెక్టర్లు, వైస్ ప్రెసిడెంటు, సెక్రటరీ గారు వాళ్ళు చేయడము చాలా సంతోషమైన విషయము. ఈ కార్యక్రమాన్ని మనం పాల్పంచుకోవడం కూడా చాలా సంతోషకరమైన విషయమే. ఎందుకంటే బడుగులకు రాజ్యాధికారం కావాలని కొట్లాడతాం, కానీ బడుగులు నిలబడరాకల్లా అందరం వెనకకైపోతాం. అదేందో ఆలోచన మనకు లేదు ఇప్పటివరకైనా కానీ. మన కర్మ ఏందేమో కానీ మనం ఎవరన్నా ఎవరు బడుగులు నిలబడితే మనం అందరం ఒకటే చేసుకుందామన్న ఆలోచన రాదు మనకేంటంటే. మళ్ళీ అప్పుడు ఏమైతే ఏమన్నా వేరే విధాలు వస్తాయి. అందుగురించి ఇప్పటికన్నా సరే ఈ 300 ఇప్పుడు ఒక సర్వార్ పాపన్న అందరి వెలుగులోకి వస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఈట ఇవాళ అధికారికంగా ప్రకటించి రాత్రి రాత్రి ముఖ్యమంత్రి ఈట ఈ ప్రోగ్రాంకి పోవాలని నిర్ణయించుకొని రాత్రి 10 గంటలకు అనౌన్స్ చేసుకున్నాడు. ఏంటంటే ఈ ప్రోగ్రాంకు పోవాలని చెప్పేసి. అందుగురించే అధికారికంగా నిర్ణయించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఒక అధికారికంగా ఒక జయంతి ఉత్సవాలు చేసుకున్నా కానీ అధికారికంగా ప్రకటించలే మనకు. ఇవాళ నిన్న వాళ్ళు ప్రకటించి ముఖ్యమంత్రి గారు ఉన్న ముఖ్య మంత్రులంతా ఇవాళ రవీంద్ర భారతి ఈ ఒక్క జయంతి ఉత్సవాలకు వస్తున్నందుకు వాళ్ళు అనౌన్స్ చేసినందుకు వాళ్ళకిట ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన గౌడ సోదరులందరికీ, ఆ బడుగు బలహీన వర్గాలైన మన అందరూ ఆశాజ్యోతి అయిన సర్వార్ పాపన్న జయంతి ఉత్సవాలకు మన అందరూ నాయకులు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున మా అందరికీ, ఇప్పుడు అంబేద్కర్ సంఘం అయినా కానీ, ఇక్కడ మన అరుణ్ కుమార్ అయినా కానీ, దాసన అందరికీ వచ్చిన వాళ్ళందరికీ, మన గౌడ సోదరులందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ దీన్ని ఇట్లనే మన ఎందుకంటే పిల్లలు అయితే దీన్ని కొనసాగిస్తుర్రు. వాళ్ళకి ఏ విధంగా ఆటంకాలు వచ్చినా ఏమొచ్చినా మన సురేష్ అయినా ప్రదీప్ అయినా వాళ్ళు ఏ విధంగా ఆటంకాలు వచ్చినా ఏమొచ్చినా వాళ్ళైతే ఈ కార్యక్రమాన్ని అయితే నడిపిస్తుర్రు. దీన్ని దిగ్విజయం చేసినందుకు ప్రత్యేక వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా వంతు సహకారం కానీ ఎప్పటికైనా కానీ ఉంటుందని చెప్పేసి అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషం అనిపిస్తుంది ఇవాళ. ఎందుకంటే ఒక జయంతి బడుగు బలైన వర్గాల ఇవాళ ఇక్కడ సర్వార్ పాపన్న ఇక్కడ వెళ్ళిపోయిండు, ఈ 5 ఏళ్ళలో మనం ఎక్కడ తీసుకొచ్చినాం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇవాళ చాలా సంతోషకరమైన విషయము కాబట్టి అందరికీ గౌడ సంఘ సభ్యులకైనా డైరెక్టర్లకైనా కానీ ఇక్కడ వచ్చిన నాయకులకైనా కానీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు. ఇంతతో ముగింపు.